హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు డిఏతో పాటుగా 5 బెనిఫిట్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగానే చెప్పేది ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అవ్వచ్చు, లేదంటే కనుక అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏమేమి బెనిఫిట్స్ ప్రకటించారని తెలుసుకోవాలనుకుంటే చూడొచ్చు, లేదంటే కనుక ఇక్కడ నుంచి స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగులందరికీ కూడా కేంద్రం 5 శుభవార్తలు అయితే చెప్పింది. దేశంలో దసరా, దీపావళి పెద్ద పండుగలు. ఈ పర్వదినాల్లో దేశవ్యాప్తంగా కూడా ఉత్సవాలు నిర్వహిస్తారు. అలాగే ఉద్యోగులకు సైతం ప్రభుత్వాలు పలు శుభవార్తలు అయితే అందిస్తుంటాయి. డిఏ పెంపు, జీతాల పెంపుతో సహా ఇతర బెనిఫిట్స్ వాటిపై కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ వేతన సంఘం అమలు కోసం వేచి చూస్తున్నారు. 8వ పే కమిషన్ అమల్లోకి వస్తే ఉద్యోగులకు జీతాలు భారీగా పెరుగుతాయి. అయితే అందుకు ఇంకా చాలా సమయం పట్టేలాగా ఉంది. కానీ దీపావళి పండుగకు ముందే ఉద్యోగులకు 5 శుభవార్తలు అందించింది కేంద్రం. లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. దీపావళి ముందు ప్రకటించిన 5 కీలక నిర్ణయాల్లో ప్రధానంగా డియర్నెస్ అలవెన్స్, డిఏ పెంపు, బోనస్, అలాగే సిజిహెచ్ఎస్ రేట్ల సవరణ, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గడువు పెంపు, డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ల సమర్పణకు ప్రత్యేక క్యాంపెయిన్ కూడా ఉన్నాయి. ఈ నిర్ణయాలు ఉద్యోగుల, పెన్షనర్లకు నేరుగా నగదు రూపంలోనో లేదా సేవలు సులభంగా ఉంచుకునేందుకు లబ్ధి చేకూరనుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు పెరుగుతున్న క్రమంలో ఉద్యోగాల్లో ఉత్సాహాన్ని నింపేందుకు కేంద్రం ఈ కీలక నిర్ణయాలు తీసుకుందని చెప్తున్నారు. వాటి గురించి వెళ్తే 3% డిఏ పెంపు. ఈ నెల తొలినాళ్లలోనే ఉద్యోగులకు శుభవార్త అందించింది కేంద్రం. డిఏడిఆర్ 3% పెంచేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో డిఏ 58%కి చేరింది. ఉద్యోగుల జీతాలు పెరగనున్నాయి. ఇక అక్టోబర్ నెల జీతాలతోనే ఈ పెంపు రానుంది. జూలై 1, 2025 నుంచి అమలు చేస్తారు. అంటే అప్పటి నుంచి పెరిగిన డిఏ, డిఆర్ బకాయిలను చెల్లిస్తారు. దీంతో 4.9 మిలియన్ల ఉద్యోగులు, 6.8 మిలియన్ల పెన్షన్లు కూడా ఊరట లభించనుంది. ఇక 15 ఏళ్ల తర్వాత హెల్త్ స్కీమ్ రేట్ల సవరణ. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా పెద్ద ఉపశమనంగా చెప్పొచ్చు. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం ఏదైతే ఉందో సిజిహెచ్ఎస్ రేట్లను 15 ఏళ్ల తర్వాత సవరించారు. కొత్త రేట్లను అక్టోబర్ 13, 2025 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. నగరాల వారీగా వివిధ చికిత్సలకు ధరలు పెంచారు. దీంతో లక్షల మంది ఉద్యోగులకు, పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. ఇక బోనస్ కూడా ప్రకటించారు. కేంద్ర ఆర్థిక శాఖ కొద్ది రోజుల క్రితమే ఉద్యోగులకు ఉత్పత్తి ఆధారిత బోనస్ ప్రకటించిన సంగతి తెలిసిందే. Group C, non gazetted, group B ఉద్యోగులకు 30 రోజుల శాలరీ బోనస్ రూపంలో రానుంది. గరిష్ట బోనస్ వచ్చి అంటే మ్యాక్సిమం 6,908 రూపాయలుగా నిర్ణయించారు. మరోవైపు పోస్టల్ విభాగంలో ఉద్యోగులందరికీ 60 రోజుల వేతనాన్ని బోనస్ ప్రకటించింది. సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ పోస్ట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న గ్రూప్ సి, అలాగే multi tasking staff, non gazetted group B ఉద్యోగులతో పాటు ఈసారి గ్రామీణ డాక్ సేవకులు అంటే పోస్ట్ మ్యాన్స్ ఇట్లా ఎవరైతే ఉంటారో వారు, ఫుల్ టైం సాధారణ కార్మికులకు సైతం బోనస్ ఇస్తున్నారు.
ఇక అలాగే మరొక ఆప్షన్ చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్ స్కీమ్ అయితే స్టార్ట్ చేశారు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ UPS ఇకపై ఉద్యోగులకు పెంచిన రిటైర్మెంట్ గ్రాట్యుటీ బెనిఫిట్స్ పొందుతారు. ఎన్పిఎస్లో వచ్చిన మాదిరిగానే యూపీఎస్లోనే ఇస్తామని కేంద్రం తెలిపింది. పలు నిబంధనలను సవరించింది. అలాగే యూపీఎస్ నుంచి తిరిగి ఎన్పిఎస్లోకి ఒకసారి మారే అవకాశం కూడా కల్పించింది. అక్టోబర్ 31 వరకు కూడా గడువు పెంచారు. అలాగే ఎన్పిఎస్ నుంచి యూపీఎస్లోకి మారే గడువును పెంచింది. నవంబర్ 30, 25 వరకు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. ఇక పెన్షనర్లకు సంబంధించి మరో బెనిఫిట్ చూస్తే పెన్షనర్లు ఎలాంటి అవాంతరాలు లేకుండా నెల నెల పెన్షన్ అందుకునేందుకు జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వివిధ మార్గాల ద్వారా సమర్పించవచ్చు. ఇందుకు సంబంధించిన తేదీలను కేంద్రం ప్రకటించింది. అలాగే ప్రత్యేక క్యాంపెయిన్స్ అయితే నిర్వహిస్తుంది. వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇంటికే వెళ్లి జీవన ప్రమాణ పత్రం ఇవ్వనున్నారు. 80 ఏళ్లు పైబడిన వారికి ఈ నెల నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ సర్టిఫికేట్ అయితే సమర్పించవచ్చు. నవంబర్ 30 వరకు సమయం ఉంది. మిగిలిన వారు 80 ఏళ్ళ లోపు ఉన్నవారు, 60 ఏళ్ళు దాటిన వారు అందరూ కూడా నవంబర్ 30 వరకు కూడా టైం అయితే ఉంది. నవంబర్ 1 నుంచి 30 వరకు సమయం అయితే ఉంటుంది లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేందుకు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.